సుమధుర శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదం వరదం మాతరం వందే మాతరం వందే మాతరం. తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అడుగులో బంగారు, కనచూపులో కరుణ, సిరినవ్వులో సిరులు ధరణించు మా తల్లి. గలగల గోదావరి కదలిపోతుంటేను, బిలబిలా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొర్లుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో త్యారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాడు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా. రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ పతిభక్తి, తిమ్మరుసు ధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మోగేదాకా. నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మ పద్మ విశాలాక్షి పద్మకేసరి వర్ణనే, నిత్యం పద్మాలయం దేవి పాతు సరస్వతి భగవతి భారతి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే.
All Indians, all
All Indians and others,
Alame and I am proud of history and heritage, cultural try to be worthy of
country, and I am proud of history and varying heritage, cultural scientific, worthy of Today our M P D O ma'am, Bhavani ma'am will hoist the flag.
Order. Flag salute. Order. Flag salute. Order. Flag salute. Order.
Mic dance కొంచెం జాతిని ఉద్దేశించి మేడం గారు.
అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మన మండల పరిషత్ కార్యాలయం నందు ఘనంగా గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఈరోజు అమలుపరిచారు కాబట్టి ఈ రోజు నుంచి మనము జనవరి ఇరవై ఆరు ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఎంతో మంది మహనీయుల యొక్క త్యాగఫలం వల్ల మనము ఈ రోజు పండుగ సందర్భంగా చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. ఎంతో మంది సైనికులు మన కోసం ప్రాణత్యాగాలు చేసి మన దేశాన్ని రక్షిస్తున్నారు. ఎంతో మంది నాయకులు కూడా మన కోసం మహాత్ములు దేశం కోసం పోరాడి మనకి ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకొని అందరూ కూడా ఇలాంటి సందర్భాన్ని వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాను.
డెబ్బై ఏడవ గణతంత్ర దిన శుభ సందర్భంగా మన రాపూరు మండల ఆఫీసులో జరుపుకుంటున్నందుకు మనకు చాలా సంతోషం. ఎందుకంటే ఆగస్టు పదిహేనవ తేదీ మనకు స్వాతంత్రం వచ్చిందే కానీ మనకు పరిపాలన విధానం అనేది మన చేతికి రాలేదు. అప్పుడు మన మేధావులు కూడా ఎవరు కనిపెట్టలేదు. ఎప్పుడైతే మనకు స్వతంత్రం వచ్చిన వచ్చినప్పటి నుంచి దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పాటు కొంతమంది మేధావులు కలిసి ఈ గణతంత్ర ఉత్సవము, ఈ పరిపాలన, మన పరిపాలన విధానం ఎలా చేయాలని చెప్పని అప్పట్లో మన అంబేద్కర్ అంబేద్కర్ ఉన్నారు. ఆ అంబేద్కర్ పెట్టుకొని రాజ్యాంగం రాశారు. ఆ రాజ్యాంగం ప్రకారమే మనందరం ఈ రోజు కూడా అంబేద్కర్ విధానాన్ని అవలంబిస్తూ ఆ అవకాశాలన్నీ కూడా మనం ఉపయోగించుకుంటూ మనం జరుపుకుంటున్నాం. అలాంటిది ఈరోజు పూర్తి స్వాతంత్రం మనకు వచ్చింది కాబట్టి, పూర్తి పరిపాలన విధానం మనకు వచ్చింది కాబట్టి ఈ డెబ్బై ఏడవ గణతంత్ర దినం జరుపుకున్నటకు మనకు చాలా సంతోషంగా ఉంది. ఈ ముఖ్యంగా ఈ రాపూరు మండల ఆఫీసులో ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో జరగటం మరీ సంతోషంగా ఉందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నేడు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన రాపూరు ఎంపీడీఓ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీ స్వాతంత్రం వచ్చినప్పటికీ మనకు బ్రిటిష్ వాళ్ళ రాజ్యాంగం ప్రకారమే మనము పరిపాలించుకుంటూ ఉన్నాం. తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి రాజ్యాంగం మనం అంటే మన ఇండియాలో రకరకాల మతాలు, వివిధ జాతులు, కులాలు అందరినీ కలుపుకొని వాళ్ళ యొక్క మనోభావాలు కానీ, వాళ్ళ మత స్వేచ్ఛ కానీ, స్వాతంత్ర స్వేచ్ఛ కానీ ఇటువంటి వాటికి కూడా భంగం లేకుండా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి పరిపాలనా సౌలభ్యం కోసం మన బిఆర్ అంబేద్కర్ గారు దేశ విదేశాలు పర్యటించి ఒక రాజ్యాంగాన్ని తయారు చేశారు. ఆ రాజ్యాంగము పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరుకే పూర్తయింది. కానీ మన జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరవ తేదీన మనకు అక్కడ లాహోర్లో జరిగినటువంటి సమావేశంలో ఒక తీర్మానం చేశారు. ఆ చారిత్రాత్మక తీ తీర్మానం యొక్క గుర్తుకు గాను మనం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఈ రిపబ్లిక్ డేని ప్రకటించుకున్నాం. ఇప్పుడు మన భారతదేశంలో వివిధ సంస్కృతులు, వివిధ మతాలు, వివిధ జాతులు అందరూ కూడా సమైక్యంగా కలిసి ఒకరికొకరు ఎంతో అన్యోన్యంగా ఇక్కడ మనం స్వేచ్ఛా వాతావరణంలో జీవితం గడుపుకుంటున్నాం. పక్క దేశాలు చూస్తుంటే అశాంతి, అహింస, అలజడులు, యుద్ధాలు, ఎంతసేపు ఒకరికొకరు యుద్ధాలు చేసుకోవడం ఒక ఇది మామూలుగా శాంతియుత బాణం లేకుండా పోయింది. ఇక్కడ మనం మనం ఏం చేసినా, ఏ మతం వాళ్ళు ఎవరి ప్రార్థన వాళ్ళు చేసుకున్నా, ఎవరు ఏం చేసినా కూడా ఇక్కడ అందరికి కూడా పరమత పరమత సహనం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉంటారు. వీటన్నిటి దృష్టిలో ఉంచుకుని మనం ఒక భారతీయులుగా జన్మించడం మనకందరికి గర్వకారణం. మనం కూడా దేశం కోసం, మన రాష్ట్రం కోసం, అదేవిధంగా మన జిల్లా కోసం, మండలము, గ్రామ స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ విద్యార్థి దశలో నుంచే మనం ఒక క్రమశిక్షణ అలవాటు చేసుకుని మనం మన చేతనైనటువంటి సహాయం సహాయం మనం ఏదన్నా ఇంటి శుభ్రత కానివ్వండి, వీధుల శుభ్రత కానివ్వండి, స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర అని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించున్నారు. వాటిలో భాగస్వామ్యంగా మీరంతా కూడా మీ మీ స్కూల్ పరిసరాలు కానివ్వండి, లేకపోతే మీ వీధుల్లో కానివ్వండి, పరిశుభ్రత పాటించేదానికి కూడా పాటుపడాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఎంపీడీఓ గారికి, మన
మరెందరో ప్రణయించిన శక్తులై ఉరికెత్తిన నెత్తురులు ఉప్పెన సృష్టిస్తే, పడగెత్తిన దొరపాదల ప్రభుత్వాలు చస్తే, ఉరికొయ్యల త్యాగాలకు వెయ్యి జన్మలొస్తే, ఉజ్వల భవిష్యత్తు నీకు కొత్త వెలుగునిస్తే, పుట్టించని స్వరాజ్యమే గుండె బరువు కాదా, వచ్చిన ఈ స్వరాజ్యమే వ్యర్థమైపోదా, ఆ సత్యాగ్రహ స్వరాజ్య సంరక్షణ ఇది కాదా. వందే మాతరం, వందే వందే మాతరం. జనగణమన జనయిత్రి నా భరత భూమి, ప్రణవాక్షర గాయత్రి నా పుణ్యభూమి, స్వర్గమై వర్ధిల్లిన భూమిని తన స్వార్థమై మనిషి దోచుకుంటే, స్వర్గమై వర్ధిల్లిన భూమిని తన స్వార్థమై మనిషి దోచుకుంటే, కడుపు తెంపి బద్దం కన్నీటి శోకమా, తల్లి కొడుకు బంధం తల కొరివి కోసమా, కాదు కాదు అలా జరిగి ప్రగతి ఆగరాదు, ఉక్కు పాల రుణమెప్పుడు గుక్కి పాలు కాదు, చేయి గలిపి వస్తున్నాం చైతన్యం కోసం, రాచ తిరిగి వస్తున్నాం భావితరం కోసం, ఆ రామరాజ్య భూమిని సంరక్ష విధి కోసం. వందే మాతరం, వందే వందే మాతరం. జనగణమన జనయిత్రి నా భరత భూమి, ప్రణవాక్షర గాయత్రి నా పుణ్యభూమి, యశస్సుకే హిమాలయం ఉషస్సునై మరో స్వర్ణాక్షర చరిత్రనే సృష్టించిన ఈ భూమి. వందే మాతరం, వందే వందే మాతరం.
Good morning, everyone. Respected principal sir, dear my dear my friends. Today I am here to say about Republic Day. Today we are gathered to celebrate Republic Day. In nineteen fifty, on January twenty-sixth, we celebrate Republic Day. Our India became Republic and Constitution came into force on this day. In our Constitution,
Sir, one one song song.
ఇంకెవరు సార్? రండి సార్. హలో.
నా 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 నా. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే, అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా ఏ కులమైనా.